యేసునామం జయం జయం, సాతాను శక్తుల్ లయం లయం. యేసునామం జయం జయం, సాతాను శక్తుల్ లయం లయం.
ఓటు ఎవరికి వెయ్యాలి అన్న సంగతిని గూర్చి నేను గతంలోనే ఒకటి రెండు వీడియోలు చేశానండి. టోటల్గా లోక్సభకు సంబంధించినంత వరకు కాంగ్రెస్ గుర్తుకు ఓటు చేయండి అని చెప్పాను. ఒకవేళ మన క్రైస్తవ సమాజానికి సంబంధించిన ఎవరైనా ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నిలబడితే వారిని బలపరచండి, వారికి ఓటు చేయండి అంటూ కూడా మీకు చెప్పడం జరిగిందండి. ఇకపోతే అసెంబ్లీ స్థానానికి సంబంధించి మరి క్రైస్తవ సమాజానికి మేలుకరంగా, యేసయ్యకు మహిమకరంగా పరిపాలించగలిగిన ముఖ్యమంత్రి ఎవరు అన్న సంగతి ఆలోచించి మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఓటు చేయండి అని మాత్రమే చెప్పాను. ఇకపోతే ఈ వీడియోలో మీకు ఇవ్వదలుచుకున్న క్లుప్త సందేశం ఏంటంటే, ఓటు ఎలా వెయ్యాలి అన్నటువంటి విషయాలు మీతో ఒకటి రెండు మాట్లాడాలనుకుంటున్నానండి. ఎందుకంటే చాలామందికి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వారికి కొంత అవగాహన ఉండకపోవచ్చు అండి. కనుక వారికి అవగాహన కలిగించడానికి, ఒకవేళ పట్టణ ప్రాంతాల్లో ఉన్న అందరికీ అవగాహన ఉంటుంది అని నేను అనుకోవట్లేదు, కాస్తంత అవగాహన కలిగిద్దాం మన వ్యూవర్స్కి, మన Kreesthu vijayam వ్యూవర్స్కి అనే భావన కలిగింది. సో కనుక కొన్ని వివరాలు మీకు తెచ్చి తెలియచెప్పే ప్రయత్నం చేస్తానండి. రేపు ఉదయం కానీ, మధ్యాహ్నం కానీ, సాయంకాలం లోపు ఓటు మాత్రం ఖచ్చితంగా మీరు వేసి తీరాలి. మన వ్యూవర్స్ అంతా వినండి, ఓటును ఖచ్చితంగా సద్వినియోగపరచుకోండి. మరి మన రెండు Telugu రాష్ట్రాల్లోని ఓటర్లంతా కూడా సోమవారం రోజున ఓటు హక్కును వినియోగించుకోవటానికి సిద్ధంగా ఉన్నారండి. అయితే తెలంగాణ రాష్ట్రంలో మాత్రం లోక్సభకు సంబంధించి ఎన్నికలు జరుగుతున్నాయి. మన యొక్క ఆంధ్రప్రదేశ్లోనైతే లోక్సభకు అసెంబ్లీకి కూడా ఓట్లు జరుగుతున్నాయి. అంటే ఆంధ్రాలో ఉన్నటువంటి వారు రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. తెలంగాణలో ఉన్నటువంటి వారు లోక్సభకు మాత్రమే ఒక ఓటు వేయాల్సి ఉంటుంది. ఇది ముందుగా గుర్తుంచుకోండి. ఇకపోతే వాస్తవం చెప్పుకోవాలంటే మరి గతంతో పోల్చి మనం చూస్తే ఈ ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంది అని కొన్ని సర్వేల ద్వారా తెలుస్తుందండి. గతంలో కంటే కూడా ఈసారి ఓటింగ్ శాతం పెరుగుతుంది, ఇది షూర్ అండి. మరి ఓటు మనం ఎట్లా వేయాలి అని మనం ఆలోచిస్తే, మనం మరి పోలింగ్ స్టేషన్కి వెళ్ళేటప్పుడు లేకపోతే ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు ఈ పోలింగ్ స్లిప్ అనేటువంటిది ఉంటుందండి.
లేదా గుర్తింపు కార్డు సహాయంతోనైనా సులభంగా ఓటు హక్కును మనం వినియోగించుకునే అవకాశం అయితే ఉంటుంది. గుర్తుంచుకోండి. మీ ఐడెంటిటీ కార్డు ఖచ్చితంగా తీసుకుని వెళ్ళాలి. ఒక్కొక్కసారి పంచాయతీ నుండి ఇస్తారు, లేదా మున్సిపాలిటీ నుండి స్లిప్పులు లాంటివి ఇస్తున్నారు, లేదా మీ దగ్గర ఓటర్ కార్డు ఉంటే ఆ కార్డు తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మొదటి పాయింట్, ఇది గుర్తుంచుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇలాంటి అవగాహన కలిగి ఉంటేనండి మీరు వెళ్ళగానే రిస్క్ లేకుండా కాస్త ఐడియా ఉంటుంది కనుక టకటక పని చూసుకొని వెంటనే రాగలుగుతారు. సందేహం లేకుండా మీరు ఎవరికి ఓట్ చేయాలనుకుంటున్నారో వారికి ఓట్ చేసి త్వరితంగా బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఈ వీడియోని మీ దగ్గరికి నేను తెస్తా ఉన్నాను. ఎప్పుడైతే మనం పోలింగ్ బూత్లోకి వెళ్తామో పోలింగ్ స్లిప్ను వాళ్ళకి చూపించాలండి, లేదా మన ఓటర్ ఐడి కార్డును చూపించాలండి. ఓకే, లేదా ఆ సీరియల్ నెంబర్ తెలిస్తే నంబర్ అయినా చెప్పొచ్చు. ఆ తర్వాత మనం ఓటు హక్కును చక్కగా మనం అక్కడ వినియోగించుకోవడం జరుగుతుంది. ఓటర్ యొక్క వివరాలన్నీ సరిగ్గా ఉంది లేనిది అక్కడ ఉన్నటువంటి అధికారులు పరిశీలిస్తారండి. అదంతా కూడా కరెక్ట్ అయిన తర్వాత ఎడమ చూపుడు వేలుపై, గుర్తుంచుకోండి, ఎడమ చేతి చూపుడు వేలుపై సిరా గుర్తు వేస్తారు. ఎడమ చేతిని మీరు వాళ్ళకి ఇవ్వాలి. ఆ ఎడమ చేతిలో చూపుడు వేలు మీద చిరా గుర్తు అనేటువంటిది, సిరా గుర్తు అనేటువంటిది వేస్తారు. ఆ తర్వాత వివరాలను ఫారం సెవెంటీన్ ఏలో ఆ డీటెయిల్స్ నమోదు చేస్తారండి. తర్వాత ఓటరు జాబితాలో బొటనవేలి ముద్ర లేదా సంతకం చేయించుకుంటారు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఓటరు చేత వేలి ముద్ర కానీ సంతకం కానీ పెట్టించుకుంటారు. ఇది మీరు మనసులో గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఎలక్టోరల్ రోల్ కాపీలో గుర్తుపెట్టి ఓటు వేయటానికి ఓటింగ్ కంపార్ట్మెంట్కు వెళ్ళడానికి మీకు అనుమతి లభిస్తుందండి. ఈవీఎంపై అభ్యర్థుల పేర్లు, గుర్తులు, ఓకే, పేర్లు గుర్తులు ఉంటాయండి. దాని ప్రక్కనే నీలిరంగు బటన్ ఉంటుంది. ఉదాహరణకి ఫ్యాన్ గుర్తుంది. ఓకే, ఆ తెనాలి అనుకోండి. మరి తెనాలిలో ఫ్యాన్ గుర్తు ఎవరండి? అన్నాబత్తుని శివకుమార్ గారు, ఆయన ఫోటో ఉంటుంది. గుర్తులుంటాయి లేదా వారి ఫోటో ఉంటుంది. వీటిని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రక్కనే ఉంటుంది బులుగు రంగులో నీలి రంగులో బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారనుకోండి, మీరు ఓట్ ఫ్యాన్ గుర్తుకు ఓటేసినట్లు. లేదు సైకిల్ గుర్తుంటుంది, లేదంటే తెనాలిలో సైకిల్ గుర్తు లేదండి, గాజు గ్లాసు గుర్తుంది, మనోహర్ గారు పోటీ చేస్తున్నారు, ఆ పక్కనే నీలిరంగు బటన్ ఉంటుంది. ఒకవేళ మీరు గాజు గ్లాసు గుర్తుకు వేసేవారైతే దాని ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ నొక్కితే ఓటు దీనికి చేరుతుంది. అంటే మీకు అర్థం కావటం చెప్తున్నానండి. ఇలాగా ఎంతమంది అయితే ఈ పార్టిసిపేట్ చేస్తున్నారో అసెంబ్లీ కానీ లోక్సభకు కానీ వారి గుర్తులు ప్రక్కనే బటన్ నొక్కడానికి బటను ఉంటుంది. ఇది మీరు గుర్తుంచుకోండి. మీకు ఒక చిన్న అవగాహన కలిగించడమే నా ఉద్దేశం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం కూడా ఉందండి. మనం బటన్ నొక్కిన తర్వాత ఐదు సెకండ్ల పాటు చిన్న శబ్దం, బీప్ శబ్దం వస్తుందండి. అంటే అప్పుడు మన ఓటు వేసినట్లుగా రుజువైంది. శబ్దం రాలేదంటే మీరు సరిగా ప్రెస్ చేయలేదు అని అర్థం. కనుక మీరు ప్రెస్ చేయగానే ఒక నాలుగైదు సెకండ్ల పాటు బీప్ శబ్దం వస్తుంది. అది వచ్చిందంటేనే మీరు ఓటు వేసినట్లు గుర్తుంచుకోండి. ఒకవేళ అక్కడ కూడా మీకు అర్థం కాలేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి మరి? బీప్ సౌండ్ వినిపించిన తర్వాత వీవీపాట్ ఉంది కదా, మిషన్పై పచ్చటి లైట్ వెలుగుతుంది. ఆ తర్వాత వీవీపాట్పై ఉండే స్క్రీన్పై ఓటేసిన అభ్యర్థి గుర్తు, ఈవీఎంపై అతడికి కేటాయించినటువంటి క్రమ సంఖ్య, పేరు ముద్రించిన కాగితపు స్లిప్పు ఏడు సెకండ్ల పాటు స్క్రీన్ మీద కనిపిస్తుంది. మళ్ళీ ఇది ఒక ఆధారం. ఒకవేళ బీప్ శబ్దం వచ్చింది అయినా డౌట్గా ఉందనుకోండి, అక్కడ స్క్రీన్ మీద చూడండి, మీరు ఎవరికి ఓటు వేసారో ఆ గుర్తు, ఆయన పేరు, ఆ క్రమ సంఖ్య అక్కడ నీకు ఒక ఏడు సెకండ్ల పాటు కనిపించి వెళ్ళిపోతుంది. ఇదండి, మీకు క్లియర్గా అర్థమైంది కదా. అయితే మరి మన ఏపీలో ఇందాక చెప్పాను కదా, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి, అట్లాగే అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఆంధ్రలో రెండు వీవీపాట్లు ఉంటాయండి, ఎందుకంటే అసెంబ్లీ లోక్సభ ఉంది కాబట్టి. అదే తెలంగాణలో అయితే ఒకటే ఉంటుంది వీవీపాట్. కనుక మీరు కేంద్రానికి వేసేటప్పుడు లోక్సభకు వేస్తున్నామా అసెంబ్లీ స్థానానికి వేస్తున్నామా అన్నది గుర్తుంచుకోండి. గుర్తుంచుకొని లోక్సభ స్థానానికి వచ్చినప్పుడు, ఇది మాత్రం నేను కన్ఫామ్గా చెప్పానండి రెండు మూడు వీడియోల నుంచి, ఖచ్చితంగా కాంగ్రెస్ గుర్తుకు వెయ్యండి. లేదా మన క్రిస్టియన్ సోదరుడు ఎవరైనా ఇండిపెండెంట్గా అక్కడ నిలబడ్డా సరే అతన్ని బలపరచండి. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయం, అది ఇక మీ ఇష్టానికి విడిచిపెడుతున్నా. ఒక క్రైస్తవునిగా ఈ మాట నేను చెప్తున్నా. ఓకే, బలవంతం లేదండి, జస్ట్ నన్ను అభిమానించే వారి కొరకు నేను నా సలహా. కొంతమంది ఫోన్ చేసి అడిగారండి, అన్న దేనికి వేయమంటావు, మరి నీ అభిప్రాయం ఏంటి, మేము ఎట్లా ఫాలో అవ్వాలని అడిగారండి. నేను వ్యక్తిగతంగా మాట్లాడాను, అట్లాగే వీడియోలో కూడా మాట్లాడుతున్నాను. రెండు వీవీప్యాట్లు ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒకటే ఉంటుంది ఆ స్క్రీన్ మీద కనిపించడానికి. సో కనుక లోక్సభ సంబంధించినటువంటి ఓటు, అట్లాగే అసెంబ్లీ స్థానానికి సంబంధించిన ఓటు. ఓకే, లోక్సభకైతే ముఖ్యంగా కాంగ్రెస్కి ఓటు చేయండి. లేదా అసెంబ్లీ స్థానానికి మీరు ఓటు చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎవరికి ఓటు వేయాలో మీరు ముందుగానే ఆలోచించి చక్కటి నిర్ణయం తీసుకొని క్రైస్తవ్యానికి, దేవునికి మహిమకరంగా ఓటు వేయండి. ఇదొక అంశం అండి. ఈ వివరాలతో మీకు కొంత అవగాహన కలిగించాను అని నేను భావిస్తున్నా. ఓకేనా? ఇంకా మీకు ఏదైనా సందేహాస్పదంగా అనిపిస్తే ఓటుకు వెళ్ళక ముందే నాకు ఫోన్ చేయండి, నేను నాకు తెలిసినంతలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you. God bless you.
మీరు ఓటేసేందుకు పోలింగ్ బూత్కు వెళ్ళాక ఓటర్ కార్డ్ చెక్ చేసి ఓటేసేందుకు అనుమతిస్తారు.
ఓటింగ్ కంపార్ట్మెంట్కి వెళ్ళాక ఈవీఎం మెషిన్లో ఎడమ చేతి వైపు పార్టీలు వాటి గుర్తులు ఉంటాయి. వాటికి ఎదురుగా కుడివైపు బ్లూ బటన్స్ ఉంటాయి. మీరు ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారో ఆ గుర్తుకు ఎదురుగా ఉన్న బ్లూ బటన్ పై ప్రెస్ చేయాలి. బటన్ ప్రెస్ చేయగానే రెడ్ బల్బ్ వెలగడంతో పాటు బీప్ సౌండ్ కూడా వస్తుంది. మీరు ఓటు వేశాక వీవీప్యాట్ మెషిన్లో మీరు ఎవరికి ఓటు వేశారు, అభ్యర్థి పేరు, పార్టీ గుర్తు ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. ఈ ప్రింటెడ్ స్లిప్ ఆటోమేటిక్గా కట్ అయి వీవీప్యాట్ సీల్డ్ డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. దీంతో మీ ఓటు ప్రక్రియ ముగుస్తుంది. మీరు ఏ పార్టీకి ఓటేశారో మీకు మెషిన్లో కనిపించిందా లేదా మస్ట్గా చెక్ చేసుకోండి.
జయం జయము సాతాను శత్రు లయం లయము యేసు నామము జయం జయము సాతాను శత్రు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తేసు నామము.